Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి కేరళ స్పెషల్ స్వీట్ అండి, కలతప్పం. ఇది మనం ప్రెషర్ కుక్కర్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే బాగుంటుందండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం పట్టవు. బియ్యం అండ్ బెల్లంతో ఈజీగా చేసేసుకోవచ్చు. దీనికోసం అయితే ఒక కప్పు వరకు సన్న బియ్యం తీసుకుంటున్నానండి. మీరు రేషన్ బియ్యం కూడా వాడుకోవచ్చు. ఇలా బియ్యాన్ని తీసుకొని 2-3 సార్లు బాగా వాష్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం బియ్యం మునిగేంత వరకు వాటర్ని వేసుకొని ఒక 4 గంటల వరకు నానబెట్టుకోవాలండి. కంపల్సరీ ఒక 4 గంటల వరకు నానబెట్టేసుకోండి. ఒక 4 అవర్స్ తర్వాత చూస్తే బియ్యం అనేది నానిపోయి ఉంటాయి. చూడండి, బియ్యం అనేది ఇలా తుంచగానే విరిగిపోతాయి. ఇలా నానిన బియ్యాన్ని ఇప్పుడు మిక్సర్ జార్లోకి వేసుకోండి. ఇందులోనే పావు స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకోవాలి. అలాగే 2 ఇలాచీని కూడా వేసుకోండి. ఇప్పుడు ఒకసారి గ్రైండ్ చేసుకొని ఇప్పుడు 1 కప్పు వరకు వాటర్ని వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోండి. మనకి బ్యాటర్ అనేది స్మూత్గా ఉండాలండి. అప్పుడే మనకి ఈ స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి 1 కప్పు వరకు బెల్లాన్ని తీసుకోండి. ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లాన్ని తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇంకో హాఫ్ కప్పు ఎక్కువ వేసుకోండి. మేమైతే స్వీట్ ఎక్కువగా తినమని 1 కప్పు వరకు బెల్లం వేసాను. అలాగే హాఫ్ కప్పు వరకు వాటర్ని వేసుకోండి. ఇప్పుడు మనం బెల్లం కరిగేంత వరకు ఇలా కరిగించుకోవాలి. మనం పాకం రానవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. బెల్లం అనేది ఇలా కరిగిన తర్వాత నేనైతే నార్మల్ బెల్లం తీసుకున్నానండి. మీరు తాటి బెల్లం కూడా వాడుకోవచ్చు ఈ స్వీట్లోకి. ఇలా కరిగించుకున్న బెల్లాన్ని ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న రైస్ బ్యాటర్లోకి వేసేసుకోవాలి. ఇలా స్ట్రెయినర్తో వడకట్టుకోవాలండి. ఏదైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే మనకి అక్కడే ఆగిపోతాయి. ఇప్పుడు బెల్లం వేసిన వెంటనే బాగా కలిపేసుకోండి. ఎందుకంటే మనం వేడి వేసాం కదా, మనకి ఉండలు అనేది ఫామ్ అవుతాయి. అందుకనే మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ సోడాని వేసేసుకోండి. చిటికెడు ఉప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలిపి పెట్టుకున్న బ్యాటర్ని ఇప్పుడు పక్కకు పెట్టేసుకోండి. చూడండి, బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది.
ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ తీసుకొని 1 టేబుల్ వరకు నెయ్యిని వేసేసుకోండి. ఇలా నెయ్యిని వేసుకున్న తర్వాత ఇందులోనే కొంచెం బాదం పప్పును వేస్తున్నాను. ఇలా కట్ చేసుకొని మీ దగ్గర ఎండు కొబ్బరి లేదా పచ్చి కొబ్బరి ఉంటే ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. నా దగ్గర ఎండు కొబ్బరి లేదా అనేసి ఇలా బాదం పప్పును వేసాను. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బ్యాటర్ని ఇందులోకి వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టి మనం ఈ కేక్ని, రైస్ కేక్ని కుక్ చేసేసుకోవాలండి. విజిల్ పెట్టనవసరం లేదు. 10 to 15 minutes వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసేసుకోవాలండి. మనం మధ్య మధ్యలో చెక్ చేస్తూ కుక్ చేసేసుకోండి. ఒక 15 మినిట్స్ తర్వాత చూస్తే మనకి రైస్ కేక్ అనేది రెడీ అయిపోయింది. చూడండి, పైన కొంచెం నెయ్యి ఫామ్ అయిపోయింది. ఇక్కడ మనకి కేక్ అనేది కరెక్ట్గా వచ్చేసిందండి. ఇలా నైఫ్తో చెక్ చేసేసుకోండి మీకు డౌట్గా ఉంటే. రైస్ కేక్ అనేది రెడీ అయిపోయిందండి. కేరళ స్పెషల్ కళతప్పం స్వీట్ రెడీ అయిందండి. ఈ కేక్ని ఇప్పుడు నేను కట్ చేసుకుంటున్నాను ముక్కలుగా. టేస్ట్ అయితే సూపర్ వచ్చిందండి. లోపల స్పాంజీగా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.